Pawan Kalyan ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న సినిమా hari hara veera mallu. దాదాపు 5 ఏళ్లుగా సెట్స్ మీద ఉన్న ఈ చిత్రానికి ఇద్దరు దర్శకులు వర్క్ చేశారు. అయినా ఫస్ట్ పార్ట్ని కంప్లీట్ చేయడానికి చాలా ఎక్కువ సమయమే తీసుకున్నారు. కారణాలు ఏవైనా ఈ సినిమా లేట్ అవడంతో ఫ్యాన్స్ సైతం అంచనాలు తగ్గించుకుంటూ వచ్చారు. అయితే ఎట్టకేలకు వీరమల్లు రాబోతున్నాడు. ఫైనల్గా పవన్ ఈ సినిమా షూటింగ్లో పాల్గొన్నారు. సోమవారంతో పెండింగ్ వర్క్ను కంప్లీట్ చేశారు. ఒక కీలకమైన సన్నివేశాన్ని 7 రోజుల్లో తీయాల్సింది 2 రోజుల్లోనే పూర్తి చేసుకున్నారు. సోమవారం షూటింగ్తో ఈ సినిమాకి ప్యాకప్ చెప్పబోతున్నారు. అంటే పవన్ కేవలం 2 రోజుల కాల్ షీట్స్ కోసం మేకర్స్ 4 నెలలకు పైగానే వెయిట్ చేశారు. ఆయన కోసం వారం రోజులు అనుకున్నది 2 రోజులకే కుదించారు. ఇదేదో అప్పుడే చేసుంటే నిర్మాతలకు చాలా డబ్బులు ఆదా అయ్యేవి, సమయం వృధా అయ్యేది కాదు. అనుకున్న టైంకి సినిమా థియేటర్లోకి వచ్చేది. మిగతా సినిమాలకు ఇబ్బంది లేకుండా ఉండేది. ఏపీ ఉప ముఖ్యమంత్రి బిజీగా ఉండడంతో చివరికి 2 రోజుల డేట్స్ దొరికాయి. దీంతో గుమ్మడికాయ కొట్టేయడానికి రెడీ అయ్యారు. ఓజీకి కూడా డేట్స్ ఇచ్చే పనిలో ఉన్నారు Pawan Kalyan. hari hara veera mallu సినిమాని మే 30న రిలీజ్ చేస్తారనే టాక్ నడుస్తుంది. అదే నిజమైతే విజయ్ దేవరకొండ వెనక్కి తగ్గాల్సి ఉంటుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో ఆయన నటిస్తున్న కింగ్డమ్ మూవీ కోసం ఆ డేట్ని లాక్ చేశారు. ప్రమోషన్స్ కూడా మొదలు పెట్టేశారు. కానీ ఆ సమయంలో Pawan Kalyan cinema release plan చేసుకుంటే మాత్రం విజయ్ చిత్రాన్ని రేస్ నుంచి వైదొలగాల్సి ఉంటుంది. ఎందుకంటే దానికి నాగవంశీ నిర్మాతగా ఉన్నారు. పవన్ సినిమాకి పోటీగా తమ చిత్రాన్ని థియేటర్లోకి తీసుకొచ్చే ప్రసక్తే లేదని నిర్మాత చెప్పారు. అందుకే ఇప్పుడు పవన్ సెట్స్లో అడుగుపెడుతున్నారనే వార్తతో ఆయన ఫ్యాన్స్ ఖుషీగా ఉన్నారు. కానీ రౌడీ అభిమానులు మాత్రం నిరాశ చెందుతున్నారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో.